ఫ్రెండ్స్, అజేయమైన శక్తి, చురుకైన దృష్టికి చిహ్నం గద్ద. గద్దలా ఉండండి, మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారంటారు నిపుణులు. కొందరు నిపుణులైతే చిలుకలా ఉండకూడదని సలహా ఇస్తారు. ఎందుకంటే అది ఎక్కువగా మాట్లాడుతుంది, కానీ గద్దలా సమున్నతంగా ఎగరదు. గద్ద చాలా తక్కువగా శబ్దాలు చేస్తుంది లేదా మాట్లాడుతుంది, కానీ చాలా ఎత్తుకు ఎగురుతుంది. పక్షులన్నింటికీ రారాజు గద్ద. గద్దను చూసి మనం ఎన్నో విషయాలు నేర్చుకోవచ్చు. ఈ వీడియోలో గద్ద నుండి నేర్చుకోవాల్సిన 5 ఉపయోగకరమైన జీవిత పాఠాలను చర్చిద్దాం. గద్ద ఎప్పుడు ఒంటరిగా ఎగురుతుంది. ఇది పిచ్చుక లాంటి చిన్న పక్షులతో ఎప్పటికీ ఎగరదు. దేనికైనా సమవుజ్జి ఉండాలిగా. అవసరమైతే గద్ద ఇంకో గద్దతో ఎగురుతుంది, లేదంటే ఒంటరిగా మాత్రమే ఎగురుతుంది. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన ఒకటో అంశం, సంకుచిత మనస్తత్వం ఉండే వ్యక్తుల నుంచి వీలైనంతగా దూరంగా ఉండండి. అవసరమైతే ఒంటరిగా ఉండండి. కనీసం ఒంటరిగా ఉండటం వల్ల మీ బలాలు బలహీనతలు తెలుసుకునే సువర్ణ అవకాశం లభిస్తుంది. గద్ద కంటి చూపు చాలా స్పష్టంగా బలంగా ఉంటుంది. ఇది మనిషి కంటే 4 నుంచి 5 రెట్లు ఎక్కువ దూరంగా స్పష్టంగా చూడగలదు. మరో మాటలో చెప్పాలంటే ఇది తన ఎర లేదా టార్గెట్ని 3-4 కిలోమీటర్ల దూరం నుంచైనా చూడగలదు. గద్ద తన ఎరను ఒకసారి చూశాక ఎంత కష్టమైనా సరే దాన్ని చంపి సాధించిన తర్వాత మాత్రమే విశ్రాంతి తీసుకుంటుంది. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన రెండో అంశం, మీ దృష్టిని లక్ష్యంపై స్పష్టంగా ఉంచి ఎంత కష్టమైనా సరే మీ లక్ష్యాన్ని సాధించండి. చనిపోయిన జీవులను గద్ద ఎప్పటికీ తినదు. అది జంతువులను సజీవంగా వేటాడి మాత్రమే తింటుంది. అవసరం లేని గతం అంటే ఉపయోగం లేని పాత జ్ఞాపకాలపై దృష్టి పెట్టడం ఎంత అర్థరహితమో ఆలోచించండి. రాబోయే జీవితంపై దృష్టి పెట్టడం మాత్రమే అర్థవంతమైందని గ్రహించాలి. మీ పాత జ్ఞాపకాలు కొన్ని మిమ్మల్ని బాధించవచ్చు. మీ గతానుభవాలు ఎంతో ఘోరమైనవి, కష్టమైనవి అయినా పర్వాలేదు. ఆ జ్ఞాపకాలన్నీ గతం, గతం గతః. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన మూడో అంశం, చనిపోయిన ఆహారాన్ని ఎప్పుడూ గద్ద తిననట్లే ఒకప్పటి మీ ప్రతికూల చేదు అనుభవాల గురించి ఎప్పుడూ ఆలోచించకండి. అందమైన మీ భవిష్యత్తుపై మాత్రమే దృష్టి పెట్టండి. వర్షం పడితే పక్షులన్నీ భయపడి దాక్కుంటాయి. కానీ గద్దకు భారీ వర్షం లేదా తుఫాన్ అంటే చాలా ఇష్టం. బలమైన గాలి వీచినప్పుడు అది అల్లకల్లోలమైన గాలుల సహాయంతో గద్ద చాలా ఎత్తుకు ఎగురుతుంది. ఎత్తుగా ఎగురుతూ మేఘాల పైకి చేరుకుంటుంది. అప్పుడు పడే వర్షం అంతా కిందే ఉంటుందిగా.
Thinking out of the box అంటే ఇదేగా. ఫ్రెండ్స్, బాగా ఆలోచిస్తే ప్రతి కష్టం, ఇబ్బంది మనకు ఒక గొప్ప అవకాశాన్ని తెచ్చిపెడుతుంది. మనం చేయాల్సిందల్లా ఆ సువర్ణ అవకాశాన్ని గుర్తించడం. కాబట్టి గద్దల సవాళ్లు స్వీకరించండి. మీ బంగారు అవకాశాలు ఏవో గుర్తించండి. మీరు మీ అవకాశాలను గుర్తించిన రోజు ఆ కష్టాలు గద్ద కింద వర్షించే మేఘాల్లా మీ కిందే ఉంటాయి. మీరు ఆ కష్టాల కన్నా ఎంతో ఉన్నతంగా ఉంటారు. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన నాలుగో అంశం, గద్దల కష్టాలలో కూడా అవకాశాలను వెతుక్కోండి, సృష్టించుకోండి. గద్ద ఎప్పుడూ తన గూట్లో ఉండే మెత్తటి గడ్డిని తొలగిస్తుంది. తద్వారా గద్ద పిల్లలు అందులో సుఖంగా ఉండలేవు. గద్ద గూడు సుఖంగా ఉంటే దాని పిల్లలు అక్కడే ఉండడానికి ఇష్టపడతాయి. వీలైనంత త్వరగా తన పిల్లలు వేట నేర్చుకునేలా గద్ద వ్యవహరిస్తుంది. అది ఓ పక్షి అయినప్పటికీ కంఫర్ట్ జోన్లో భవిష్యత్తు ఉండదని దానికి తెలుసు. ప్రకృతి నుండి నేర్చుకున్న నగ్న సత్యం. చాలామంది మనుషులు హేతుబద్ధమైన జీవులై ఉండి కూడా ఈ తెలివైన కోణాన్ని అర్థం చేసుకోరు. మీరు ఎంత ఎక్కువగా మీ కంఫర్ట్ జోన్లో ఉంటారో అంత ఎక్కువగా మీరు ఇబ్బందికరమైన జీవితాన్ని గడుపుతారు. కాబట్టి మనం నేర్చుకోవాల్సిన ఐదో అంశం, కంఫర్ట్ జోన్లో ఉన్నంత వరకు మీరు విజయం సాధించలేరు. కాబట్టి మీ కంఫర్ట్ జోన్లకు దూరంగా ఉండండి. రిస్క్ తీసుకోవడం అలవాటు చేసుకోండి. ఫ్రెండ్స్, ఎలాంటి రిస్క్ తీసుకోకపోవడమే జీవితంలో అతిపెద్ద రిస్క్. అందుకే గద్దలా ఉండండి, మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ కామెంట్స్ రాయండి.